I am B. Devisri. I am studying 10th class in MRK ZPHS School, Veeravasaram, in West Godavari district. మొన్న మా స్కూల్లో శనివారం మెగా పేరెంట్-టీచర్ మీటింగ్ జరిగింది సార్. అందులో భాగంగా మా పేరెంట్స్ అందరూ కూడా స్కూల్కి అటెండ్ అవ్వడం జరిగింది. మొత్తం ఆల్మోస్ట్ 100%కి మేబీ 80%, 90% పేరెంట్స్ అందరూ స్కూల్కి అటెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళు రావడం వల్ల, మా పేరెంట్స్ రావడం వల్ల మా స్కూల్లో టీచర్స్కి, మాకు, మా పేరెంట్స్కి మధ్య రిలేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ అయింది. మా మధ్య ఉన్న బాండ్ ఇంకా స్ట్రాంగ్ అయింది. వాళ్ళు మా గురించి తెలుసుకోవడం కూడా జరిగింది. మేము స్కూల్లో ఎలా ఉంటున్నాం, టీచర్స్ దగ్గర ఎలా బిహేవ్ చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఎలా చదువుతున్నాం, అవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. అలాగే మాకు మేము రాసిన ఎగ్జామ్స్ మీద total progress, academic year progress అంతా కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనే రూపంలో గవర్నమెంట్ ప్రొవైడ్ చేశారు. ఆ ప్రోగ్రెస్ కార్డ్స్ అన్నీ కూడా టీచర్స్ అటెండ్ చేసి మా పేరెంట్స్కి చూపించి, మా స్టడీ గురించి చెప్పి, మేము ఎలా బిహేవ్ చేస్తున్నామో, మేము ఎలా ఉంటున్నామో, మేము ఎలా చదువుతున్నామో చెప్పి పేరెంట్స్తో సైన్ చేయించారు. మా గురించి చెప్పారు. అలాగే స్కూల్లో పేరెంట్స్కి భోజనం కూడా ఆ రోజు స్కూల్ స్టాఫే ప్రొవైడ్ చేశారు. అలాగే వాళ్ళకి గేమ్స్ కూడా పెట్టారు సార్. ముగ్గుల పోటీలు, ఇంకా గేమ్స్ చాలా పెట్టి వాళ్ళలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ప్రైజులు కూడా ఇచ్చారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. మా పేరెంట్స్ అందరు రావడం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరిగితే బాగుంటుంది అనుకుంటున్నాను.